రెండు అక్షరాల సరళ పదాలు. అలా, అర, ఆట, ఆడ, ఆన, ఆవా, ఆస, ఆహా, ఈలా, ఇక, ఇంట, ఇహం, ఈఖ, ఈగ, ఈత, ఈడ, ఈస, ఈల, ఈట, ఉమా, ఉప, ఉపం, ఉషా, ఊడ, ఊక, ఊట, ఊచ, ఊబ, ఊర, ఊహ, ఎద, ఎడ, ఎలా, ఎర, ఏక, ఏత, ఏట, ఏడం, ఎంత, ఎలా, అయినా, ఐసా, ఐలా, ఒర, ఒక, ఓడ, ఓరా, ఔనా, ఔరా, కళ, కడ, కఫం, కథ, కరం, గద, గడ, జగం, జనం, జడ, జత, జనం, జలం, తల, తరం, తడ, తన, తమ, తఖ, తహ, దడ, దబ, ధనం, దయా, నగ, నట, నరం, నవ, నస, నల, పక, పటం, పద, పర, పస, పని, మగ, మఠం, మండ, మతం, మంద, మలం, మన, మామ, యమ, రమ, రసం, రణం, లత, లక, లవం, లయ, లక్ష, వడ, వనం, వరం, వల, వస, సఖం, సెగ, శత, శరం, సగం, సన, సమం, సల, సహ, హలం, హర, క్షయ, క్షణం. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.